Welcome to Waves Media. టిడిపి తీర్థం పుచ్చుకున్న వైసీపీకి చెందిన 66 కుటుంబాలు. చిత్తూరు జిల్లా కుప్పంలో YSR party shock. Kuppam municipality పరిధిలోని కొత్తపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముఖేష్ అప్పు ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ సమక్షంలో ఒక్కసారిగా 67 కుటుంబాలు వైఎస్ఆర్ పార్టీని వీడి టీడీపీలో చేరడం జరిగింది. పార్టీలో చేరిన వారికి MLC Kancharla Srikanth, APSRTC vice chairman Muniratnam Telugu Desam party కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఎమ్మెల్సీ మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గ ప్రజలు అమితమైన ప్రేమ అభిమానాలను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై చూపుతున్నారని తెలిపారు. ఆయన కూడా దానికి రెట్టింపు స్థాయిలో కుప్పం ప్రజలపై అమితమైన ప్రేమ పెట్టుకున్నారని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న అభివృద్ధిని చూసి కుప్పం కొత్త వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఇంతమంది ఒక్కసారిగా పార్టీలో చేరటం శుభసూచకమని అన్నారు.
Welcome అన్న. నమస్తే.
అన్న, ఒకసారి మనం ఇక్కడ కూర్చుంటాము, వాళ్ళు వెనకాల మొత్తం పిలుచుకుంటారు.
రైట్, కంగ్రాట్స్ అన్న, welcome.
Chand.